ఏకమందున బయలుదేరనే రాఘవల రెడ్డి, అయ్యా దేశాయి రెడ్డి, ఓలుగుండపై పాలన చేసే మునినాగు రెడ్డి, అయ్యా దేశాయి రెడ్డి, కాలకంటారా పిల్ల బిడ్డులా బిగినిగా తనిగాడా, అయ్యా బిగినిగా తనిగాడా, అద్దాలలో నరతన్న గట్టే ఇంకా, అయ్యా రెడ్డే ఇంకా, ఏకిలేసి ఓ తెల్లవారిందే ఓలుగుండలోనా, అయ్యా ఓలుగుండలోనా, హరహరాయని శివాయంతో శివుడే దర్శనము, అయ్యా శివుడే దర్శనము, ఓలుగుండలేని ఎంతవానికి దుక్కుల పోషదము, మన ఓలుగుండలోనా, నారాయణ ఎంతవానికి భక్తుల పోషదము, మన ఓలుగుండలోనా, వచ్చిన గంగ వచ్చిన ఓలుగుండలోనా, ఓలుగుండలోనా, నారాయణ శివాయంతో శివుడే దర్శనము, శివుడే దర్శనము.
శివ శివ హర శంభో శంకర. శివ శివ హర హర శంభో శంకర. తలారి
అయ్య వేకుమందున బయలుదేరి తాళారి ఏకమందున బయలుదేరదే తాళారి వాడు.
ఓరెడ్డి మీద ఎప్పుడు తెరపతాడా? ఓరెడ్డి వద్దకు తెరపతాడే తలారి వాడు. ఓ దండమయ్య 10,000 మారెడ్డి గారు. ఓ నన్ను పిలిచిరా ఏమయ్యా నలుగురు
ఒరే తలారి వాడా.
ఏమయ్య రెడ్డి గారు?
హరి
ఓయ్యా రారా బాబు రారా తలారి వాడా. ఓరే తలారి వాడా. ఓరే రాజే పెరియ మాటాలయ్యో వాళ్ళకి దారా. ఓరే తలారి వాడా. మనవాళ్ళు గుండె పట్టంబులోన ప్రేమనున్నారా? ఒరే తలారి వాడా. నూరు మంది కూడా వైరా ప్రేమనున్నారా? ఒరే తలారి వాడా. నూరు యాభై నెల దారి నాకురా ప్రేమనున్నారా? ఒరే తలారి వాడా. నా పెద్ద కోడలు బంగారు గౌరి ప్రేమనున్నారా? ఒరే తలారి వాడా. మనవాడు గుండెలో చిన్న పెద్దలు ప్రేమనున్నారా? ఒరే తలారి వాడా. వరవలో గుండెలో చిన్న పెద్దలు ప్రేమనున్నారా? ఒరే తలారి వాడా.
శివ శివ హరహర శంభో శంకర. తలారి, మన వాళ్ళ పట్టణంలో నా 7 మంది కుమారులు,
అప్పారెడ్డి, ఓలుగొండ పట్టణంలో 7 మంది కుమారులు, 6 మంది కోడళ్ళు.
6 మంది కోడళ్ళు, మీ అమ్మగారు పట్టవలసాని.
నీ అమ్మగారు పట్టపుదర్సాని
ఎవరమ్మరా?
నీ వెనక నేను చెప్తాను రెడ్డి.
ఏం చెప్తున్నాను నేను?
నీ ఎక్కడ చెప్తారు పలకరంటివా?
అవునరా, వాల్గొండ పట్టణంలో నా 7 మంది కుమారులు.
అవునరా, నా ఓలుగొండ పట్టిన 7 మంది కుమారులు.
అవునరా,
నువ్వు అంటాను కదా, నువ్వు అంటున్నావు కదా రెడ్డి.
అవునరా, ఏమన్నాను నేను?
అవునరా, ఓలుగొండ పట్నం.
అవునరా, ఎవరు నీకు? అవురా?
నువ్వనే నేను చెప్తాను.
అవునరా, వాలుగొండ పట్టణంలో నా 7 మంది కుమారులు.
అవునరా, నా ఓలుగొండ పట్నం 7 మంది.
అవునరా, అవునరా,
ఒరే నీ అక్క లెక్క లెక్క లెక్కప్ప.
లోపల నుంచి వచ్చిందంట ఏంద్రా?
ఏమొస్తుందా? ఏం చేస్తావా? బుడతా రెడ్డి.
తారి వాలుగొండ పట్టణంలో నా 7 మంది కుమారులు, 6 మంది కోడళ్ళు.
7 మంది కుమారులు, కోడళ్ళు.
మీ అమ్మగారు పట్టపు దొరసాని,
ఎవరమ్మా?
మీ అమ్మగారు పట్టపు దొరసాని రా.
నీ అమ్మగారు పటదొరసాను రే బావుగా.
ఎవరమ్మారా? ఎవరమ్మా?
నువ్వు చెప్తావు కదా మీ అమ్మగారు పటదొరసాను అంటానువా?
ఏం చెప్పాను నేను? మీ అమ్మ అంటే ఎవరు అనుకుంటున్నావు?
మా నాన్న భార్య.
జ్ఞాన భార్య కదరా, నా భార్య పట్టపు దొరసాని. అర్థమైందా?
నీ భార్య,
పట్టపు దొరసాని రా.
నీ భార్య నీ భార్య నీ పటదొరసానా?
అవునరా.
అవులే అవులే అప్ప.
మరి నా పెద్ద కోడలు బంగారు గౌరి,
ఎవరు పెద్ద కోడలా?
నా పెద్ద కోడలు బంగారు గౌరిరా.
నీ పెద్ద కోడలు బంగారు గౌరమ్మ.
33 జీతగాళ్ళు, 66 మంది కూలి వాళ్ళు, మరి 12 మంది పాలెగాళ్ళు.
కూలి వాళ్ళు పాలిగాళ్ళు.
వాలుగుండ పట్టణంలో నా ఏడువారు జోడువారు పిల్లలు పెద్దలు ఎల్లరూ క్షేమమేనా అని అడుగుతున్నాను.
వీళ్ళేమన్నా శ్యామంగా లాగల మర్యాద దెంగే టైఫాయిడ్ జ్వరం వచ్చిందప్ప.
ఏం జ్వరమురా?
మలేరియా దెంగే టైఫాయిడ్ జ్వరం రే, దెంగే జ్వరం రప్ప.
మలేరియా, డెంగ్యూ జ్వరం అంటారు దాని దుర్మార్గుడా.
నాకు తిరగదు రెడీ, నా యారికి మందంప, మందం రెడీ.
ఏందిరు కదా నీ ఆలికి, నీ ఆలికి వందమైతే నువ్వు మాట్లాడడానికి ఏం పోయపోగలమురా?
యో లోపల అది ఉందా?
దాన్ని నాలుగు అంటారు చక్కగా.
దానికి నాకు మందం రెడీ,
మందమైనప్పుడు సైలెంట్గా ఉండాలి కదా.
నాకు తిరగదులేప్ప. అంటే తెలపమంటావా?
అవును, కానీ మరి
అలాగే చెప్తారెడ్డి. వాహోయ్ రెడ్డి గారు, మా రెడ్డి గారు, మా రెడ్డి గారు రాఘులారే.
రెడ్డి గారు మా రెడ్డి గారు మా రెడ్డి గారు రాఘవలారెడ్డి.
7 మంది కుమారులయ్యా సేవానే ఉన్నారు మా రెడ్డి గారు.
7 మంది కుమారులయ్యా సేవలే ఉన్నారే మా రెడ్డి గారు.
6 మంది కోడళ్ళు రెడ్డి లాభానే ఉన్నారు మా రెడ్డి గారు.
6 మంది కుమారులయ్యా సేవలే ఉన్నారే మా రెడ్డి గారు.
అమ్మగారు దొరసాని నాకు సేవానే ఉన్నది మా రెడ్డి గారు.
మా ఎమ్మగారు తండ్రి సేవలే ఉన్నది మా రెడ్డి గారు.
ఓలుగొండలో చిన్న పెద్దలు సేవానే ఉన్నారు మా రెడ్డి గారు.
వాళ్ళు కొండలో పెద్ద పెద్దలు సేవలే ఉన్నారే మా రెడ్డి గారు.
అయ్యా రెడ్డి, ఏడు మంది కుమారులు వచ్చి క్షేమంగా లాభంగా ఉండారు రెడ్డి.
తలారి, శివ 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 శివ, ఒరే దుర్మార్గుడా, ఇంతమంది జనాలలో, ఇంతమంది సభలో
ఏం పా బా, ఏమి జ్వరము, ఏమి జ్వరము?
జ్వరం ఏం జ్వరం రా? జ్వరం ఎవరికే?
అదే ఏమి జ్వరము, ఏమి జ్వరము? గుంపులు గుంపులు తరపులు తరపురప్ప రెడ్డి.
ఆ?
అదే గుంపులు, ఏం గుంపులు ఉండారప్ప?
ఏం గుంపులురా?
అందరూ మన వాళ్ళనే, ఎవరు లేరు కదా రెడ్డి.
ఎవరున్నారు ఇక్కడ?
మన వాళ్ళు తప్ప ఎవరు లేరప్ప. ఏ ఈ ఊరు కలిపింది ఎవరు రెడ్డి?
ఊర్రా? ఓయ్! ఎక్కడ అడుగు ముందుకి? ఇది పెట్టి, ఇది తగ్గించు.
కాదు రెడ్డి. ఓ
ఏంద్రా?
ఒరే మనమో పలుకిట్ట.
ఎవరు నీకు ముండమాపా?
నేను మా తాతలయ్యా.
మీ తాత ఎలా ముండమాపే?
మా యవ్వ చచ్చిపోయిందా, మా తాత మనమోపే.
మీ ఎవరు చచ్చిపోతే ఇప్పుడు ఎవరు నన్ను నువ్వు?
నేను ఎందుకంటారు రెడ్డి?
ఎవరు నన్నావు ఇప్పుడు?
మా అవ్వని అనుకుంటాను పా,
ఏం మీ వాంతో మాట్లాడుతున్నావు ఇప్పుడు నువ్వు?
మా బామర్తి అనుకుంటాను.
ఎక్కడికి చాలా స్పీడ్గా వెళ్తున్నావు? ఎవరున్నారు వెళ్తున్నావు?
కాదు రెడ్డి,
ఎవరున్నారు నీకు ఇక్కడ?
ఏ నాకు బంధువులు లేరా?
ఎవరున్నారు నీకు ఇక్కడ బంధువులు?
ఏ నీకైనా బంధువులు ఉండేదా?
ఎవరున్నారా?
ఎవరెడ్డి, నీ ఇల్లు సరే,
ఏమి? ఇంకా
నువ్వు సరే, నీ డబ్బులు సరే, నీ పనితనం సరే, నా
ఇంకా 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 ఏయ్! ఎక్కడ అడుగు ముందుకైనా, అడుగు ముందుకి.
కానీ
నాలుగు కోసేస్తా అతి మాట. వేయి, అడుగు ముందుకు పోయి వేయరా.
5
రాటైనికా రాటైనికా.
లేకుండా
నాయన వేయరా.
ఒరే దుర్మార్గుడా, ఏమన్నా? ఏంది ఇప్పుడు అన్నది నువ్వు?
మాయ జగతి.
అది మాయా జగత్. తలారి, ఆహాయ్, నేను కులానా
ఏం మా తమ్ముడు, నీ కులానికి ఏమొచ్చింది రెడ్డి?
పోకనాటి కులము,
ఏమో నాకే కులమా?
పోకనాటి కులమురా, పోకనాటి కులం అంటున్నాను కదా.
పూకు నాకే.
తలారి, పోకనాటి కులం అంటున్నాను కదా. ఏమైంది చెవు వినపల్లా? సౌండ్ తగ్గి.
అదేమన్నా దెబ్బతినిందే రక్తం రాలా.
ఏంది కర్ణబేరే?
అదే
కర్ణబేరే కాదురా, కర్ణబేరే అంటే అర్థం.
దాన్ని
నా పేరా పెదరాఘవులు రెడ్డి.
ఏం పేరు రెడ్డి? ఏడా పెదరా మీద ఊరు మీద గుడికేసి పెడతారు రెడ్డి.
ఎవరికి పెదరాఘవ?
నాకు పెద్ద రాఘవరా అంటానవా?
ఒరే దుర్మార్గుడా, నా పేరు పెదరాఘవుల రెడ్డి అంటున్నా.
కాదు రెడ్డి, ఏ పక్కలు వేసినావు?
ఏమి?
ఏటు బాగానే ఉంది.
అవునా?
ఇస్తారు ఆ పక్కలు పోయి.
బయలుదేరు.
యా ఏం వేస్తాడు దొంగ నా కొడుకు.
ఎవరు దొంగనా కొడుకా?
మా వాళ్ళు మా నిన్నెందుకు కట్టారు రెడ్డి? మా వాళ్ళు మా కొడుకులయ్యా.
మరి ఎవరు అంటున్నారా? అవును, ఇటు సైడ్ ఏమన్నావు, మరి ఇటు సైడ్ ఏమన్నావు? ఇప్పుడు వచ్చిన ఇబ్బంది ఏమి?
మా కొడుకు ఏం చేస్తానంటే వాడు బడికి వండి బడికే పోతాడు.
ఏం చేస్తున్నాడు? వాడికి చక్కగా పలక బలపం తీసిస్తే కదా వాడు స్కూల్కి వెళ్ళేది.
ఎటపోతాడుప్పా?
ఏమి?
బలపం నాకాడ ఉండిపోయా, పలక లప్పకాడ ఉండిపోయా.
అవును, అలా ఎందుకు పెట్టుకున్నానా?
వాడు బడికి వండి బడికే వాడుప్పా.
వాడికి చక్కగా పలక బలపం చేతికి ఇవ్వాలి కదా.
నాకుండేది ఒక బలపం రెడ్డి, అది ఇంచేచ్చు మళ్ళీ నాకెట్టప్ప.
ఏం బలపమా? ఏం ఇంచేదోడా?
వాడు ఇంచేస్తాడే మనకి ఎలా రెడ్డి? నేను
ఇంచేయకుండా చక్కగా జాగ్రత్తగా ఇవ్వాలి వాడి చేతికి.
వాడు పెట్టుకునే రకం కాదు రెడ్డి. రెడ్డి నాకేం తక్కువ ఉంది మీసము.
నా మీసమా నీకు కూడా మిసమా?
చూడు వడ తిప్పినా మీసమా, నువ్వు తిప్పినావు కిందికే.
ఎవరు నువ్వా? నీ మగం మీద వంద ఎండకాయ.
ఓ నువ్వు కిందికి తిప్పినా నేను తిప్పినా రెడ్డి, వడ తిప్పినా.
మరి పైకి ఎవరికి ఉంటుంది, కిందికి ఎవరికి ఉంటుంది?
పైకి నాకుంటుంది రెడ్డి, కిందికి నీకుంటుంది.
మరి కిందికి ఎవరికి ఉంటుంది?
మనం ఓకే.
మరి కింద కూర్చున్నది ఎవరు?
మీ వాళ్ళే
పైన కూర్చున్నది
అందరు మా వాళ్ళు రెడీ.
నేను ఆడదండా? ఎవరు? ఏమి
లెక్క జీతం ఎప్పుడు ఇస్తావు రెడ్డి అంటాను.
ముందరింది?
నేనేమంటున్నా రెడ్డి,
ముందరింది ఏందిరా నువ్వు?
కింద కూర్చొని మీ వాళ్ళు, నేను తక్కువ నిప్ప.
ఎవరు నువ్వు? మరి కింద కూర్చున్నది ఎవరు? కింద ఎవరు కూర్చున్నారు?
కింద
అవును,
ఎవరు కూర్చుండారమ్మా?
ఎవరు కూర్చున్నారు అంటున్నా.
మా ఎవరు కూర్చుండారు? మీరైనా నవ్వుతారమ్మా.
లోపల నుంచి మాట్లాడుతున్నా, వినపడలేదు ఎవరు దుర్మార్గుడా?
నేను చెప్తాను దెబ్బలు, మీరే నవ్వుతాను
తలాహరి, కింద కూర్చున్నది మీ వాళ్ళు, మరి పైన కూర్చున్నది మా వాళ్ళు.
కాదు రెడ్డి.
అవును,
ఏంది ఏంటి పై కుర్చీలా ఎవరు పెట్టినారు రెడ్డి?
అవును. ఎవరు?
అవన్నీ నువ్వు వేయించినావా?
మనమే వేపించామురా. అవును, ఎక్కడి నుంచి తెలీదా?
ఏటి నుంచి?
తెలీదురా, చెప్పాలి నీకు వివరించే. తలాహరి, బంగారు పట్టు శాలువా. ఏం మెడ చక్కగా రాలా?
ఒరే కూర్చోర్రా.
చక్కగా తిప్పు మెడగా. చక్కగా చూడరా, ఏం మాట్లాడదు నిన్ను కాదా? ఆ? రత్నాల కిరీటము అంటే ఏమనే? అంటే ఏమన్నా
నాకు
అవులే.
నరాలు భయం ఎత్తుకుంది.
ఏంది? భయపడద్దు, నేను కొట్టను తిట్టను, నువ్వు బాగా ఫ్రీగా ఉండు. కొట్టనులేరా, బాగా ఫ్రీగా ఉండు.
ఫ్రీగా ఉండాలా?
అవును.
అయితే సరేలే వాయి.
మరి మొయ్యరా దుర్మార్గుడా. అంటే నాకున్నవన్నీ నీకున్నాయన్నమాట.
నీకుండేది నాకుంది రెడ్డి.
ఆయ్! రత్నాల కిరీటము,
పాత టోపీ రెడ్డి, పాత బూట్లు లేవుపా.
కాళ్ళకు బిల్ల మెట్లు, ఏం మాట్లాడుతున్నావురా?
నాకు లేవు రెడ్డి,
మరి లేకపోతే నీ కాలు పైకి చూపిస్తున్నావేమే?
నాకు లేవు అని చూపిస్తానప్ప.
అంటే నాకున్నవన్నీ నీకున్నాయన్నమాట.
నీకుండేది నాకుందిప్ప.
ఏందా?
అదే బెల్లము.
బెల్లం కాదురా, బలం బలం.
అదే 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 బలం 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 ఉంది రెడ్డి.
శభాష్. ఆయన మన వాల్గొండ పట్టణంలో నా 7 మంది కుమారులు, 33 జీతగాళ్ళు, 66 మంది కూలివాళ్ళు, మరి 12 మంది పాలగాళ్ళు.
అవలి
రామలక్ష్మణ కుంట కింద సేద్యాలు, పనిబాటలు, వ్యవసాయం ఏ విధంగా జరుగుతున్నది ఆ విషయం నాతో వివరించంటున్నా.
పోయి అడిగిరా పో. ఏ దొంగ కొడుకుంటున్నాడు, ఏ మంచి నా కొడుకు అది మరి అంటే పొరంపోను నా కొడుకు. ఏమ్మా రేపు పొరంపోను నా కొడుకు కదా ఈడ.